హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో ఒక 30 నిమిషాల్లో ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అటుకులతో ఇడ్లీ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మామూలుగా టైం లేనప్పుడు ఉప్మా అని, దోశలని ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. అలా కాకుండా ఇలా అటుకులతో ఒకసారి ఇడ్లీ ట్రై చేయండి. 30 నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకోవడానికే బాగుంటుందండి ఇడ్లీ. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ ఇడ్లీ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి 1 కప్ వరకు అటుకులు తీసుకోవాలండి. దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత అటుకుల పౌడర్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని దానిలోకి 1 కప్ వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. అటుకులు పెరుగు సేమ్ క్వాంటిటీ అండి. పెరుగు అనేది మరీ పుల్లగా ఉండకూడదండి. ఒక రోజు తర్వాత పెరుగు అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. అటుకుల పౌడర్లో పెరుగును యాడ్ చేసుకుని బాగా కలుపుకుని ఇలా స్పూన్తో గట్టిగా ప్రెస్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏ కప్తో అయితే మీరు అటుకులు అలానే పెరుగు తీసుకున్నారో అదే కప్పుతో 1.5 కప్పు వరకు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనకి ఇలా బాగా గట్టిగా అయిపోతుందండి అటుకులు పెరుగు. దానిలోకి 1 కప్పు వరకు వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న పిండిలోకి ఇడ్లీ రవ్వను యాడ్ చేసుకోవాలండి. ఇడ్లీ రవ్వలో వాటర్ ఏమీ లేకుండా బాగా పిండుకుని ఇలా యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ పిండిని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు వేరుశనగ చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. మిక్సీ జార్లోకి ఇలా ఒక హాఫ్ వెల్లుల్లి వేసుకోవాలండి. అలానే టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువండి, అందుకే ఇక్కడ నేను 4 యాడ్ చేస్తున్నా. అలానే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ వరకు యాడ్ చేశానండి. లైట్గా వాటర్ని యాడ్ చేసుకుని ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఈ చట్నీకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి 1 స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలండి. అవి కొంచెం బాగా చిటపట అన్న తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి 1 వరకు యాడ్ చేసుకోవాలి. అలానే ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత తాలింపుని మనం పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
అంతేనండి, చాలా ఈజీ కదా చట్నీ ప్రిపేర్ చేసుకోవడం. చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. 20 నిమిషాల తర్వాత మనకి ఇడ్లీ రవ్వ బాగా నాని ఈ ఇడ్లీ పిండి అనేది కొంచెం గట్టి పడుతుంది. తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలండి. అలానే కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తం ఇడ్లీ పిండిలాగా కలుపుకోవాలి. మీరు బేకింగ్ సోడా ప్లేస్లో ఈనో పౌడర్ ఉంటుంది కదండి, దాన్నైనా యాడ్ చేసుకోవచ్చు ఒక పావు టీ స్పూన్ వరకు. ఇలా యాడ్ చేయడం వల్ల మనకి ఇడ్లీ అనేది గట్టిగా లేకుండా బాగుంటుందండి, టేస్ట్ కొంచెం స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత ఆయిల్ అప్లై చేసుకున్న ఇడ్లీ ప్లేట్లోకి ఇలా ఇడ్లీని వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ట్యాప్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఇడ్లీ గిన్నె పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక పావు గంట ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతేనండి, రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీగా ఉండే అటుకుల ఇడ్లీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం పుల్లటి పెరుగేస్తే ఇడ్లీ అనేది అదో రకంగా ఉంటుంది. పుల్లటి పెరుగు కాకుండా ఒక రోజు తర్వాత పెరుగైతే కమ్మగా చాలా బాగుంటుంది. చట్నీ కూడా చాలా ఈజీ కదండి ప్రిపేర్ చేసుకోవడం. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక
టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.